లో గత పది పది నెలల నుంచి జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో, ఆ, జై ఆర్యవైశ్య సమితి మోతినగర్ బోరబండ వారి ఆధ్- ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమము చేపడుతూ ఉన్నాము. ఇది పది నెలలు కంప్లీట్ అయ్యి ఈ నెల పదకొండవ నెల. ఇది దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. స్టార్టింగ్ ఒక నాలుగు వందల నుంచి స్టార్ట్ చేసి ఒక ఆరు నుంచి ఎనిమిది వందల వరకు ఒక నిరుపేద అభాగ్యులకు కడుపు నిండా అన్నదానం పెట్టాలని ఒక సత్- సత్సంకల్పంతో మా తోటి స్నేహితులు అందరూ కలిసి ఈ యొక్క ఆర్గనైజేషన్ స్థాపించి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చారు. సో అదే విధంగా ఈ రోజు ఫ్రెండ్షిప్ డే. ఈ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరు ఇలాగే వర్ధిల్లుతూ అందరూ ఇంకా ఎటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు సేవా కార్యక్రమాలలో ఎక్కడైనా కానీ ఆర్యవైశ్యులు ప్రతి ఒక్కరు ముందుంటారు. సో మనం తరతరాల నుంచి చూస్తున్నాము, ఎక్కడ ఏ దేవాలయాలు కానీ, అన్న సత్రాలు కానీ, తర్వాత ఈ ఆ, వసతి వసతి గృహాలు కానీ ఆర్యవైశ్యుల యొక్క ఆధ్వర్యంలోనే స్థాపించడం మొదలు పెట్టినవి. అవి చూసి మిగతా గ్రూప్స్ అందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి అవి ముందుకెళ్తూ ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. సో మా ఈ ప్రయత్నం కూడా అదే ఆ- ఆ కోవకే చెందుతుంది. సో మనము చేసిన దాంట్లో ఒకరికన్నా కొంచెం కడుపు నిండా అన్నం పెట్టేసి ఒక వాళ్ళ నుంచి ఆశీర్వాదాలు పొందాలని ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడానికి మేము ముందుకొచ్చాము. అదే విధంగా ఇంకా ప్రతి నెల మేము ఒక ఆ, పేద కుటుంబానికి నెలసరి సంబంధించిన గ్రాసరీస్ కూడా సప్లై డొనేట్ చేస్తూ ఉన్నాము. దానికి గాను ఈసారి మేము ఉమ్, షాపూర్ నగర్ వాస్తవ్యులైన రాజు నాగర నాగరాణి దంపతులకు కొంచెము నెలసరి బియ్యము, నూనె, పప్పులు, ఆ, సరుకులు కూడా మనము డొనేట్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించి సహకరించిన దాతలు శ్రీనివాస్ మిడ్లాండ్ గారు, లచ్చేసేటు సురేష్ కుమార్ దిడ్డిగం, మురికి శ్రీను, ఎం నాగభూషణం సేట్ గారు. వీరి సహకార సహకారాలతో వీళ్ళకి ఈ గ్రాసరీ గ్రాసరీస్ అందించడం జరిగింది. అదే విధంగా నేను చెప్పేది ఒకటే ఒకటి ముఖ్య ముఖ్య గమనిక ఏంటంటే, అందరూ గమనించాలి. ఇప్పుడు ఏంటంటే మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు చేసింది మనం చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ ప్రోగ్రామ్ కి వస్తున్నాము. సో ప్రతి ఒక్కరు కూడా తమకు చేతనైన విధంగా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇది ముందుకు తీసుకెళ్ళాలంటే ఒక సమాజ సేవ కోసము. ఇది ఏ- ఈ రోజు మనకి ఇదే ఫలితం ఇస్తుందని కాదు, మనని చూసి మన పిల్లలు కానీ ఇంకా వేరే వేరే కులస్తులు కానీ ఎవరైనా కానీ ఇన్స్పిరేషన్ పొంది ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనస్ఫూర్తిగా ఆలోచిస్తారు. సో ఇది ఇట్లాంటిది తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే సమాజం బాగుపడుతుంది. ఇంకొకటి, ఈ రోజు ఇప్పుడు మనము చేయాల్సింది మన భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఎవరైనా సరే కర్మ చేయాలి. కర్మ చేయాలంటే అట్లీస్ట్ మనకి ఒక శక్తి ఉండాలి. ఆ శక్తి అనేది ఇటువంటి కార్యక్రమంలో మనం ఒక ప్రసాదంగా మనం ఎవరికైనా కానీ అందిస్తామో అది వాళ్ళు గ్రహించి ఆ శక్తితోటి వాళ్ళ కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుంది. సో ఇదే విధంగా అందరూ సమ- చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను. Thank you one and all. Aryavysya మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
బోరబండ ఆర్యవైశ్య టీంకి నా బరోబర్ ఆర్యవైశ్య టీం కదా, ఆర్యవైశ్య టీం కదా, మనం మాట్లాడేది రాదు అందుకు. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు నాకు మాట్లాడేది రాదు. జై వాసవి. ఈ ఆర్యవైశ్య టీం బోరబండ టీంకి శుభాకాంక్షలు. ఈవేళ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. జై వాసవి.
ఆర్య వైశ్య మాతాకి, ఆర్య వైశ్య మాతాకి. గట్టిగా ఇంకొకసారి, ఎందుకంటే చాలా పెద్ద బృహత్తర కార్యక్రమము ఇక్కడ స్టార్ట్ చేశామండి.
సౌండ్ లేదు.
సో చాలా గట్టిగా చెప్పాలి, ఆర్య వైశ్య మాతాకి. ఈ మాసం యాక్చువల్ గా అండి ఆషాఢ మాసం. ఆషాఢ మాసం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసం. అది కూడా అమావాస్య రోజున. ఇక్కడ మన అమ్మవారు కన్యకా పరమేశ్వరి మాత శాకాంబరి దేవిగా వెళ్తారండి. ఇవాళ అందరికీ అన్నదాన కార్యక్రమంలో ఇంత మంచి సదవకాశాన్ని కలగజేశారు. ముఖ్యంగా మా లేడీస్ కి కూడా రమ్మనడం, ఇక్కడ మాకు కూడా కొంచెం ఈ కార్యక్రమంలో భాగాన్ని కల్పించడం అనేది మేము ఎంతో ధన్యాలు ధన్యవాదం తెలుపుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి ఆర్య వైశ్య మిత్రులకి, ఆ బృందానికి. వీళ్ళు ప్రతి మాసము ఈ బృహత్తర కార్యక్రమము జరిపిస్తూనే ఉన్నారు. మొదటిగా మనం పురాణాలలో వింటూనే ఉంటాము, అన్నదానం అనేది అంటే మనకి ఒక పరమేశ్వరుడు గాని, ఒక వై విష్ణుదేవుడు గాని ఎవరైనా కూడా ఒక భక్తుని ఇంటికి అన్న అన్నం కోసం అని ఒక భోజనానికని రావటం అనేది వింటాము. అలా ఏ రూపంలో మనకి భగవంతుడు మన పాపాలని కడగడానికి మనము చేసినటువంటి ఏదైతే కర్మలు ఉన్నాయో వాటి నుంచి మనకు విముక్తిని కలిగించి పుణ్యాన్ని చేయించడానికి కోసమని ఆయన వచ్చి ఈ ప్రసాదాన్ని తీసుకుంటారు. అలాగే ఇక్కడ ఇంత మంది వస్తున్నారు, అందులో ఏ రూపంలో అయితే మనకి పరమేశ్వరుడు రావచ్చు, ఏదైనా రావచ్చు. ఇలాంటి కార్యక్రమానికి మనం ఎంతో మనకు చేతనైనంత సాయం చేసి ముందుకు నడిపించాలి. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆపకూడదు. నేను ముందు కూడా చెప్పాను, రోజు వరకు తీసుకెళ్లాలండి. ఎందుకంటే ఆకలితో ఉన్నటువంటి ఇంతమంది అన్నార్థులకి ఇక్కడ భోజనం దొరుకుతోంది. పైగా అన్నదానం అనేది మనం చాలా చోట్ల చేస్తాము. ఒక గుడిలో కూడా అన్నదానం ఉంది అండి అంటే మనం తీసుకెళ్లి డబ్బులు అక్కడ కడతాం. కానీ ఆ అన్నదానం ఎలా ఉంటుంది అంటే, నేను ఒక మాటలో చెప్తాను, మనం ఎవరి గుడికి వెళ్ళినా కూడా అక్కడ భోజనం పెట్టేస్తూ ఉంటారు, ప్రసాద రూపంలో తింటూనే ఉంటాం. ఆకలి అయిన వాడు ఎక్కడ ఉంటాడో అక్కడ మనము వచ్చి వెతుక్కొని అన్నదానం చేయడం అనేది గొప్ప విశేషమైన కార్యక్రమం. ఆకలికి అడ్డా మీద ఎంత మందో ఉన్నారండి, వాళ్ళు ఎక్కడ ఉన్నారని వెతుక్కుని వచ్చి మనం ఇక్కడ అన్నదానం చేయడం అనేది ఒక ఆర్యుల ఆర్యులకే తగిన విషయం.
మనం పురాతన కాలంలో కూడా చూస్తూ ఉంటాము, ఆర్యులు అంటే ఎలా ఉంటారంటే ఒక పడవ అనేది, ఒక నావ అనేది సముద్రంలో వెళ్తూ ఉంటే ఒక దిక్సూచి లాగా పనిచేస్తుంది. అలాగే ఆర్యులు కూడా ఒక వాణిజ్య పరంగా అయితేనేమి మన పురాణ పురాణ కాలంలో వాళ్ళు ఏదైనా మొదలు పెట్టాలి అంటే ముందుగా వాళ్ళు ఒక ప్లేస్ కి వెళ్ళి అది తగినదా కాదా వ్యాపారానికి అని సూచించుకొని మిగిలిన వాళ్ళందరికీ గైడెన్స్ ఇస్తారండి. అలాగే ఇక్కడ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని మొదలు పెట్టి ప్రతి ఒక్కరికి ఇది ఒక గైడెన్స్. ఎవరు అయితే ఏ బిజినెస్ చేస్తే గాని, ఏదైతే గాని, ఏ వృత్తి పరంగా ఏది చేసినా మనం ఒక ఐదు రూపాయలు ఇచ్చామనుకోండి, మనకు ఒక ఐదు వేలు కలిసి వస్తుంది అనే ఒక కాన్సెప్ట్ అయితే అందరూ తెలుసుకోవాలి. ఆ విధంగా మనము మనకు చేతనైన సాయం చేసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించాలి. కాబట్టి ఆర్యులు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా, వైశ్యులు ఏ కార్యక్రమం తలపెట్టినా అది దిగ్విజయంగా జరగడం మనం చూస్తూనే ఉన్నాం ప్రతి చోట, ప్రతి క్షేత్రంలో. సో అలాంటి కార్యక్రమానికి ఇక్కడ కులంతో పని లేదండి. ఎవరైతే అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటారో వాళ్ళు ముందుకు వచ్చి ప్రతి నెల ఇలా చేయొచ్చు. అలాగే మనకి తెలిసిన విషయమే, ప్రతి మాసము ఎవరో ఒకరికి నెలకు సరిపడా ఉన్నటువంటి గ్రాసాన్ని అయితే సమర్పిస్తున్నాము. వాళ్ళకి ఒక నెలకి సరిపడా బియ్యం ఒక రెండు బస్తాలు అయితేనేమి, ఒక అమౌంట్ క్యాష్ రూపంలో ఇవ్వడం అయితేనేమి ప్రతిదీ చేస్తున్నాము. ఇదే కాకుండా పలు చోట్ల స్కూళ్ళకు వెళ్తున్నారు. ఒక వికాంగ వికలాంగుల స్కూల్ అయితేనేంటి, ఒక బధిరులటువంటి స్కూల్ అయితేనేమి, ప్రతి చోట కూడా వీళ్ళ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మంచి సత్సాంగత్యం తోటి అందరూ కలిసి సత్సంగులు అందరూ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. అందులో కూడా ఎవరు అయితే సత్సాంగత్యాన్ని కోరుకుంటారో ముందుకు రావాలి. కనీసం దీన్ని ఒక వందవ వందవ నెలకి తీసుకెళ్లి అలాగ అలాగా ఇంక్రీజ్ చేస్తూ పోవాలి. అమ్మవారి ధన్యవాదాలు మనకి ఎప్పుడు మనతో ఉంటాయి. మన పిల్ల పాపల మీద చల్లగా ఆవిడ చూపు అనేది ఉండాలి. ఇక్కడ మనకే.
Welcome back to T six T V News in Telangana.
జై ఆర్య వైశ్య సేవా సమితి. జై ఆర్య సేవా సమితి బోరబండ మోతినగర్ చౌరస్తాలో ప్రతి అమావాస్య రోజున అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేయుచున్నారు. అదేవిధంగా కుతుబుల్లాపూర్ వాస్తవ్యులు నేతి రాజు, నాగరాణి నిరుపేద కుటుంబానికి నెలకు సరిపడా సరుకులు మరియు యాభై కేజీల బియ్యము ఇవ్వడం జరిగింది. దాతలు శ్రీనివాసగుప్తా గారు మిడ్ల్యాండ్, లక్ష్మీనారాయణ గుప్తా గారు, నాగభూషణం గుప్తా గారు, మురికి శ్రీనివాస్ గుప్తా గారు, దిడిగం సురేష్ కుమార్ గుప్తా గారు, గంప భూమేష్ గుప్తా గారు, తల్లం శ్రీనివాస్ గుప్తా గారు. ఈ నిరుపేద కుటుంబానికి సహాయం చేసిన వారి అందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ వాసవి మాత అమ్మవారి ఆశీర్వాదములు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. పాల్గొన్నవారు తల్లం శ్రీనివాస్, గంప భూమేష్, శ్రీనివాస్ మిడ్ల్యాండ్ బేకరీ, డి సురేష్ కుమార్, మురికి శ్రీనివాస్, నాగభూషణం, లక్ష్మీనారాయణ, పవన్ ట్రేడర్స్ గారు మరియు దాతలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి.
అంటే మీరు పెట్టండి.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మా కుల దేవత, నీ లీలలు పొగడ తరమ గళము చాలదే, నీ అందాలు కాచుటకు కనులు చాలవే.
పన్ను ఫటఫట్ అయ్యేటట్టున్నాయి. ఆహా, అట్లా పెడితే ఫటాఫట్ అయితే అంటు.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి.
రారు మళ్ళా.
వాసవి మాతాకి, వాసవి మాతాకి జై. ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో మేము బోరబండ మోతినగర్ గ్రూప్ యొక్క వారి సహాయ సహకారాలతోటి మోతినగర్ చౌరస్తాలో ప్రతి నెల అమావాస్య రోజు అన్న అన్నదాన కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. సో ఇది స్టార్ట్ చేసి ఒక లెవెన్ మంత్స్ అయింది. దీనికి ఆ, ప్రతి ఒక్కరు మా ఆర్యవైశ్య సోదరు మిత్రులందరూ కూడా తమ సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా దీంట్లో చెప్పాల్సింది ఏంటంటే పల్లవి క్యాటరర్స్ వారు కీర్తిశేషులు శివన్న గారు మాకు ప్రతి నెల టైంకి మాకు మంచి క్వాలిటీ ఫుడ్ చాలా తక్కువ ప్రైస్లో తను కూడా ఒక సేవాభావంతో ముందుకొచ్చి మాకు ఇది ఆ, అందివ్వడం జరుగుతుంది. దానికి గాను మేము ప్రత్యేకంగా వారికి ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. సో తను ఈ విధంగా మనకు మాకు అత్యంత అత్యంత స్వల్ప అంటే స్వల్పమైన అమౌంట్ తోటి మాకు చాలా స- స- సహాయం చేస్తూ ఉన్నాడు. అది దా ఆ తీసుకునే అమౌంట్ లో కూడా మాకు ఇచ్చేది క్వాలిటీ క్వాలిటీ తోటి అన్నం అయితేనేమి, బగారా రైస్ కానీ, స్వీట్ ఒకటి, కారా ఒకటి, రెండు రకాల కర్రీస్, పెరుగు, చట్నీ, అన్ని రకాల మంచి క్వాలిటీ ఫుడ్స్ మాకు పక్క ఇంటి ఇంటి హిందూ భోజనం లాగా మాకు సప్లై చేస్తున్నారు. అది తిన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు సంతృప్తి చెందుతున్నారు. సత్ ఎప్పుడైతే మనిషి కడుపు నిండా తిని సంతృప్తి చెందుతాడో మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు ఇస్తారు. సో దీనికి కూడా వాళ్ళు పల్లవి క్యాటరర్స్ కూడా ఒక మంచి దోహదం చేస్తున్నారు మాకు. సో వాళ్ళు కూడా ఎప్పుడు వాళ్ళ సహాయ సహకారాలు మాకు అందాలని కోరుకుంటూ వాళ్ళు కూడా ఎప్పుడు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. Thank you all. మాతాకి జై, వాసవి మాతాకి జై.
అదరాన కదలాడి చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. అదరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. యోగిని గాయత్రి మంత్రార్థము నీవే, కులవర్ధిని దేవి నిఖిలమే నిండితివే. నీ దివ్య రూపం తొలగించు పాపం, సురముని నిను సేవింతురు అమ్మా కన్యకా, కరుణతో గని దీవించుము లోకాంబికా. శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన దేవత, సురముని వందిత మా కుల దేవత, నీ లీలలు పొగడ తరమగళము చాలదే, నీ అందాలు కాచుటకు కనులు చాలవే. జయ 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 శ్రీవాసవి, జయ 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 శ్రీ కన్యకా, జయ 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 శ్రీవాసవి, జయ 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 శ్రీ కన్యకా. శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి.
శ్రీవాసవీ దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. శ్రీవాసవీ దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మా కుల దేవత, నీ లీలలు పొగడ తరమ గళము చాలదే, నీ అందాలు కాచుటకు కనులు చాలవే. శ్రీవాసవీ దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే, భువనాలు గమనాలు నీవేనులే. ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే, భువనాలు గమనాలు నీవేనులే. గ్రహములు ఆనతికై కొలుతురు నిను చేరి, వేల్పుల వేలుపువే తీర్పుల రాణివిలే. ఓ కన్యకాంబ నీవే మా సర్వం, మది నిలిపితి పూజించితి అమ్మా శాంభవి, గుడి చేరితి నిను వేడితి గౌరీ వాసవి.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అదరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. అదరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. యోగిని గాయత్రి మంత్రార్థము నీవే, కులవర్ధిని దేవి నిఖిలమే నిండితివే. నీ దివ్య రూపం తొలగించు పాపం, సురముని నిను సేవింతురు అమ్మా కన్యకా, కరుణతో గని దీవించుము లోకాంబికా. శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మా కుల దేవత, నీ లీలలు పొగడ తరమగళము చాలదే, నీ అందాలు కాచుటకు కనులు చాలవే.
జయ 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 శ్రీ వాసవి, జయ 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 శ్రీ కన్యకా, జయ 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 శ్రీ వాసవి, జయ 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 శ్రీ కన్యకా.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మాకుల దేవత, నీ లీలలు పొగడ తరమ గళము చాలదే, నీ అందాలు కాచుటకు కనులు చాలవే. శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే, భువనాలు గమనాలు నీవేనులే. ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే, భువనాలు గమనాలు నీవేనులే. గ్రహములు ఆనతికై కొలుతురు నిను చేరి, వేల్పుల వేలుపువే తీర్పుల రాణివిలే. ఓ కన్యకాంబ నీవే మా సర్వం, మది నిలిపితి పూజించితి అమ్మా శాంభవి, గుడి చేరితి నిను వేడితి గౌరీ వాసవి.
శ్రీవాసవి దేవి సిరిమల్లి చాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి, శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. అదరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. అదరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. యోగిని గాయత్రి మంత్రార్థము నీవే, కులవర్ధిని దేవి నిఖిలమే నిండితివే. నీ దివ్య రూపం తొలగించు పాపం, సురముని నిను సేవింతురు అమ్మా కన్య.
మరిన్ని అప్డేట్స్ కోసం టీ సిక్స్ టీవీ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.